హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో ఈరోజు అయితే మనం వచ్చేసి మన ఎల్లారెడ్డిపేట గ్రామం, తోట మండల్, రైతు వచ్చేసి రాజారాం గారి దగ్గరికి ఈరోజు అయితే రావడం జరిగింది. సో మరి ఆయన ఏం తోట పెట్టిండు, మరి దానికి కావాల్సినటువంటి మందులు ఏమిద్దాం అనేటువంటి విషయం మీద మాట్లాడడానికి మనం ఒకసారి రైతు దగ్గరికి రావడం జరిగింది. నమస్తే రాజారాం గారు.
నమస్తే.
అయితే ఇప్పుడు ఈ మిర్చి చేను పెట్టి మీరు ఎన్ని రోజులు అవుతుంది?
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజులు అవుతుంది కదా, మీకేమైనా సమస్య ఏమైనా ప్రాబ్లం లాగా అనిపిస్తుందా ఏమైనా?
ఏదైనా ముడత వచ్చింది చేనుకు,
ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఆల్రెడీ ముడత స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది.
అంటే పెట్టిన తర్వాత ఏమైనా మందులు కొట్టారా మీరు ఇప్పటి వరకు?
ఏం కొట్టలే వరకు.
ఎలాంటి మందులు కూడా కొట్టలేదు. అంటే ఒక్కో చెట్టు పీకి చూస్తే కూడా లోపల పురుగు అనేది కూడా కొట్టేస్తుంది. రాగానే ఫస్ట్ ఫస్ట్ నేను వచ్చిన తర్వాత మీరు వచ్చారు కదా, అయితే చూస్తే మాత్రం ఏంటంటే మేజర్గా ఇప్పుడు చూస్తే ముడత ఆల్రెడీ కొంచెం ముందుకు రా, కొంచెం ముందు ఇక్కడ చెట్టు చూపెట్టు. ముడత అనేది ఇప్పుడే స్టార్టింగ్ దశలోనే విపరీతంగా వస్తుంది. అంటే పైకి పై ముడత అనేది స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అంటే ఆల్మోస్ట్ అది గజ్జి ముడత కూడా అటాక్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇవి మేజర్గా ఇప్పుడు రైతులు బాధపడేది ఏంటంటే ఆలోచిస్తారు మిర్చి తోట పెట్టడానికి, ఎందుకంటే అధికంగా మిర్చికి ముడత అనేటువంటి రోగం బాగా వస్తుంది కాబట్టి. సో దానికి మంచి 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 మందులు అనేవి ఉన్నారు. రోజు కూడా మీరు చూస్తూనే ఉన్నారు Kolgur Karnakar vlogs. First class ఒక్కసారి వాడినట్టయితే అది ముడత కానీ గజ్జి ముడత కానీ ఎలాంటి ముడత ఉన్నా వైరస్ ఉన్నా కంపల్సరీ పోతుంది. సో రాజారాం గారు వచ్చేసి అక్కడ సైడు అక్కడ సైడ్ ఏమో బెండ పెట్టాడు, ఇక్కడ సైడు బెండ, మధ్యలో మిర్చి. అంటే ఎంత మీరు మిర్చి ఎంత అంటే ల్యాండ్ ఎంత ల్యాండ్లో పెట్టారు?
ముప్పై ఎకరా.
ముప్పై ఎకరా. ముప్పై ఎకరాలో మిర్చి తోట నాటుకోవడం జరిగింది. సో దీనికి ఫస్ట్ మనం అంటే ఇది మిర్చి ఇరవై గుంటలు, ఆహా, ఇది బెండ ఓ పది గుంటలు.
ఇది ఇరవై గుంటలు ఉంటుంది మిర్చి, అదే పది గుంటలు ఉంటుంది.
ఓకే. అయితే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకు ఫస్ట్ ఇప్పుడు అంటే స్టార్టింగ్ స్టేజ్లో ముడత స్టార్ట్ అయిపోయింది. సో దీనికి వాడుకోవాల్సినటువంటి మందులేంటి, అసలు ఫస్ట్ మనం కింద సాయిల్ అప్లికేషన్ ఏం చేయాలి? అయితే ఇది ఫస్ట్ డ్రిప్ పెట్టలేదు. అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆ మందు డబ్బాలో ఫస్ట్ దీనికి కావాల్సింది ఫస్ట్ ఒకటి లూమెక్స్ కానీ క్విల్ట్ కానీ అల్యూమ్ కానీ ఏదో ఒక్కసారి మనం కింద డ్రిప్పుకు సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే చెట్లు కూడా లోపల పురుగు ఉన్నా కూడా కుళ్ళిపోతున్నా కూడా అది మొత్తానికి మొత్తం కంప్లీట్గా డెడ్ అయిపోతుంది. చెట్టు కూడా మంచి గ్రోత్ వస్తుంది. ఆ తర్వాత మనం చెట్టును ఏ విధంగా అంటే ఆ విధంగా మనకు మనకు తగిన విధంగా మనము దాన్ని మలుచుకోవచ్చు. ముడత అనేది క్లియర్గా తమలపాకులాగా వస్తుంది. సో అవి మందులు మరి ఇప్పుడు నిన్న అంటే టూ డేస్ కింద ఇది పారబెట్టారు కదా, ఆ మ్యాక్సిమం అంటే సాయంత్రం టైంలో ఈరోజు వీలైతే మీరు ఒకసారి రండి, వస్తే నేను దీనికి కావాల్సిన నేను మందులు కూడా నేను ఒకసారి ఇస్తాను.
సరే,
ఇది పరిస్థితి. మీరు మరిన్ని వీడియోలు అంటే మన ఎప్పటికీ మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మీ సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకు పోతా, ఇంకా ఎక్కువ వీడియోలు చేయగలుగుతా, ఇంకా ఎక్కువ మంది రైతులు కలవ కలవగలుగుతా. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే కంపల్సరీ ఇంకా ముందుకు పోతా. సో ఇది పరిస్థితి. మన ఇప్పుడు ఎక్కడ ఈ ఊరేంది?
ఎల్లారెడ్డిపేట.
ఎల్లారెడ్డిపేట. ఎల్లారెడ్డిపేట గ్రామంలో ఉన్నాము. ఏదైనా కూడా సమస్య మీది, పరిష్కారం మాది. కంపల్సరీ ఒక్కసారి సమస్య ఇది అని చెప్తే కంపల్సరీ అక్కడికి వచ్చి సేను విజిట్ చేసిన తర్వాతనే మీకు తగు మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. Me Kolgur Karnakar, Padmavathi traders.